రక్షాబంధన్ అంటే మనం సోదరులకి రక్షగా కట్టేది. సో వాళ్ళిద్దరి రిలేషన్ని అక్కడ తెలియజేస్తుంది. సో ఎప్పుడైనా మన అన్నదమ్ముళ్ళు వాళ్ళ ఎత్తుకెదిగి ఉండాలని మనం రక్షగా భావిస్తాం. వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలని ఏం లేదు, మనం కూడా తిరిగి ఇవ్వచ్చు మనం ఉన్నత స్థాయిలో ఉంటే. ఓకేనా? ఎప్పుడూ ఒక దగ్గర నుంచి ఆశించాలని కోరుకోకండి. అండ్ ఈ రక్షాబంధన్ రోజు జన్యం ధరించే వాళ్ళు ఆ పాతది తీసేసి కొత్తది కూడా కట్టుకుంటారు. అండ్ ఉపనయనమైన వాళ్ళు గాయత్రి మంత్రం చదివి మళ్ళీ కొత్త జన్యం అనేది వేసుకోవడం జరుగుతుంది. ఇది పురాతన కాలం నుంచి వస్తుందన్నమాట. సో నాకు తెలిసిన ఏదో కొంచెం స్టోరీ అనేది మీకు చెప్తున్నాను. అండ్ ఎనీవేస్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. అండ్ నీ ఎవరి నుంచి అయితే ఏది అయితే ఆశించకూడదు. సో ఓకే, ఇది thank you. ఎవరు ఏమనుకోకండి ప్లీజ్.